Hi guys, welcome back to my channel Saritha Sari vlogs. ఈరోజు నేను ఫుల్ హ్యాపీగా ఉన్నా, ఎందుకంటే సో నిన్నటి వీడియోతో సో 100 సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అయింది guys. Thank you so much watching guys. And ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఇంకా ముందుకు తీసుకువెళ్తారని నేనైతే కోరుకుంటున్నాను గాయ్స్. సో ఇప్పుడైతే చపాతీ రోల్ మనం ఇంట్లోనే సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో సో ఈ వ్లాగ్లో అయితే చూపిస్తా. ఇంట్లోనే మనం ఉన్న ఐటమ్స్తోనే సింపుల్గా హోటల్ స్టైల్లోనే ప్రిపేర్ చేసుకుందాం గాయ్స్. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని సో నేను మొదలే కట్ చేసి పెట్టుకున్న onions, capsicum, tomato, sweet corn and మొదలే తురుము పెట్టుకున్న క్యారెట్. సో ఇవన్నీ ఇలా కట్ చేసుకొని సైడ్కి పెట్టుకునేసి ఇప్పుడు ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని చూడండి, ఆయిల్ అయితే వేసేసాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆనియన్స్ అండ్ క్యాప్సికమ్ వేసుకుందాం. క్యాప్సికమ్ అండ్ ఆనియన్స్ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు నేను క్యారెట్ తురుము పెట్టుకున్నాను కదా, క్యారెట్ అండ్ స్వీట్ కార్న్ ఇప్పుడు వేసేసి ఇవి కూడా 2 మినిట్స్ వేయించుకోవాలి. ఇలా 2 మినిట్స్ వేయించుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ అలాగే పెట్టేసేయండి గాయ్స్. నేను చపాతీకి అయితే మొదలే పిండి కలిపి పెట్టుకొనేసాను. సో నైటే పిండి కలిపి పెట్టుకోండి. సో మీరు మార్నింగ్ చేస్తారంటే మార్నింగ్, ఎందుకంటే చపాతీ సాఫ్ట్గా వస్తాయి. సో ఇప్పుడు నేను పెనం పెట్టుకొని చపాతీలు అయితే నేను మొదలే ఉచ్చుకొని పెట్టుకునేసా. ఇప్పుడు కాల్చుకుందాం చపాతీలు పెనం మీద. సో ఇప్పుడు ఇక్కడైతే 2 మినిట్స్ ఫ్రై చేసుకునేసాం కదా. ఫైనల్గా టమోటోస్ అయితే వేసేద్దాం. టమోటోస్ వేసుకొని 1 మినిట్ అలా కలుపుకున్న తర్వాత ఫైనల్గా కారం అండ్ ఉప్పు వేసుకుందాం. సో ఇప్పుడు చూడండి, ఉప్పు వేస్తున్నా అండ్ ఇప్పుడు కారం వేసుకుందాం. మీరు మీ క్వాంటిటీని బట్టి తీసుకోండి గాయ్స్, ఎంత వేసుకోవాలనేది. సో ఇలా బాగా కలుపుకున్న తర్వాత సో మసాలా అయితే రెడీ అయిపోయింది. చపాతీకి కావాల్సిన మసాలా అయితే ప్రిపేర్ అయిపోయింది. సో ఇప్పుడు చపాతీలు అయితే కాల్చుకుందాం. సో చూడండి, నేను ఇలా మొదలే ఉచ్చుకొని పెట్టుకున్నాను కదా, చపాతీలని వేడి చేసుకునేద్దాం.
సో ఇప్పుడు మొదలే ప్రిపేర్ చేసుకున్న మసాలాని సో ఇప్పుడంతా బౌల్లోకి తీసుకునేద్దాం. బౌల్లోకి తీసుకునేసి ఇప్పుడైతే చపాతీకి రోల్ ఎలా చేయాలో సో చూపిస్తా. సో చూడండి, ఇప్పుడు ఫస్ట్ అయితే మీరు టమాటో సాస్ వేసుకోవాలి. సో మనకైతే మనం చేసుకున్న దీంట్లో టమాటోస్ వేసుకున్నాం కాబట్టి టమాటో సాస్ అవసరం లేదు గాయ్స్. మీకు ఇప్పటికీ కావాలంటే మీరు కావాల్సి ఉంటే వేసుకోవచ్చు. సో చూడండి, ఇలా అయితే ప్రిపేర్ చేసుకోండి. సో నెక్స్ట్ ఇంకొకటి నేను 2 అయితే చేసుకున్నా. సో చూడండి ఎలా ఉందో అనేది టేస్ట్ అయితే చూద్దాం ఇప్పుడు. వావ్ గాయ్స్, సూపర్ ఉంది. సో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి గాయ్స్, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ గాయ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.